నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రపంచం అంతా కూడా డబ్బు చుట్టూనే తిరుగుతుంది.
Yeah
ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా అది డబ్బు ఉంటే కనుక పరిష్కారం అయిపోతుంది అనేలాగా తయారైపోయింది.
yeah yeah
so ఆ డబ్బు సంపాదన కోసం అంటే కొంతమంది ఏంటంటే ఎంత సంపాదించినా నిలువ కూడా చేసుకోలేకపోతూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో అది మన దగ్గర ఉండేలాగా డబ్బుకి సంబంధించి ఏదైనా ఒక మంచి పరిష్కారం చెప్పండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్
శాస్త్రంలో కూడా అసలు ఈ డబ్బు ప్రస్తావన అంటూ ఉందా గురుగారు?
అయ్యో ఎందుకు లేదు, ధనలక్ష్మి ఎలా వచ్చింది మరి?
ధనానికి సంబంధించి? అది అవునవును.
ధనలక్ష్మి అనేటువంటిది వచ్చింది ఉంది కదా అష్టలక్ష్ముల్లో Dhanalakshmi is also one of the ఇది.
అవును గురుగారు. um. అవును.
అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి ధనయోగం అనేటువంటిది ఉంటుందండి.
ఉమ్.
కాకపోతే పర్సంటేజ్ అంటే ఒక వ్యక్తి నెలకు ఒక ఇరవై వేలు పదిహేను వేలు సంపాదిస్తే ఒక వ్యక్తి ఇరవై లక్షలు ఇరవై కోట్లు సంపాదిస్తుంటాడు.
ఓకే. ఆ, అవును.
రోజు కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు, మంచి మంచి బిజినెస్ పీపుల్.
కాకపోతే ఎంత సంపాదించే వాళ్ళకి అంతే రిటర్న్ ఆ, పోయేవి కూడా అవుతున్నాయి.
ఖర్చు ఉంటుంది ఖర్చు ఉంటుంది, సమస్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉమ్, అన్నీ ఉంటాయి.
అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శాస్త్రాల్లో, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వాస్తుపరంగా కానీ డబ్బు ఎందుకు నిలబడదు, ఎందుకు వస్తుంది అనే దానికి జ్యోతిష్యం పరంగా అయితే మీకు ధనం బ్లాక్ అయిన యోగాలు ఉంటాయి కొంతమందికి.
ఉమ్, ఉమ్,
అంటే కొంతమందికి చూడండి, చాలా టాలెంటెడ్, చాలా బాగా జాబ్ చేస్తాడు, చాలా బాగా బిజినెస్ చేస్తాడు, కానీ డబ్బులు నిలబట్టలేదు, రావట్లేదు.
అదే. ఉమ్, అవును. ఉమ్,
కారణం ఏమిటి అంటే వాళ్ళకి ధన భావం ఏదైతుందో బ్లాక్ అయిపోతుంది.
ఉమ్,
ఆ బ్లాక్ అయిపోయినప్పుడు దానికి కొన్ని సాధనలు చేసుకుంటే కానీ అది బ్లాక్ క్లియర్ అవ్వదు.
ఉమ్,
ఇప్పుడు ముక్కు బ్లాక్ అయిపోయింది, ఏమవుతుంది, ఊపిరి ఆడదు సంథింగ్.
అవును.
అంటే ఇప్పుడు మనకి నర్వ్ ఏదైనా బ్లాక్ అయింది బ్రెయిన్లో ఎక్కడో, హ్యాండ్ సరిగా పనిచేయకపోవచ్చు. అంటే ఏంటి, ఒక బ్లాకేజ్ కంప్లీట్ ఒక సిస్టమ్ని బ్లా ఆపేస్తుంది.
ఉమ్,
అలాగే వీళ్ళ పర్సనల్ చార్ట్లో సెకండ్ లార్డ్ కానీ, అంటే రెండవ భావాధిపతి ధనాధిపతి కానీ, పంచమాధిపతి అంటే పంచమం అంటే మన ఆలోచన విధానం, అంటే రాంగ్ డెసిషన్ తీసుకుంటాం.
ఉమ్, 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 అవును.
ఇక్కడ డబ్బులు పెట్టాల్సింది ఒక దగ్గర మీరు ఎకరం, ఒక ఉదాహరణకు ఒకప్పుడు ఒక ఒక three years back five years back అనుకుందాం.
ఉమ్,
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎకరం ఒక ముప్పై నలభై లక్షలకు వచ్చేది అనుకుందాం.
అవును.
అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఇంకో దగ్గర కూడా ఇన్వెస్ట్మెంట్ చేసాడు తీసుకెళ్ళి, అంటే డెసిషన్ మేకింగ్లో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే ఇవాళ ఐదు కోట్లు ఉంది, అంటే ఈజీగా టెన్ టైమ్స్ పెరిగింది.
ఉమ్, అదే. ఉమ్, అవును.
ఇక్కడేమో ఆ డబ్బులు అలాగే ఉండిపోయాయి. అంటే ఏంటి, ఒక డెసిషన్ మేకింగ్లో రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు, అంటే పంచమం బ్లాక్ అయింది.
అదేగా. ఉమ్,
అంటే మీ ఆలోచన విధానంలో మీరు ఎప్పుడైతే రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారో ఆ బ్లాకేజ్ మీ ఫైనాన్షియల్ మీద పడింది.
ఉమ్, అవును.
మూడోది ధనం నైన్త్ లార్డ్ బ్లాక్ అంటారు. అంటే నైన్త్ లార్డ్ అంటే ఫాదర్స్ నుంచి, యాన్సిస్టర్స్ నుంచి వచ్చేవి కొంత కొన్ని ఎలా ఉంటాయంటే మనకి తండ్రి ఆస్తి లేకపోతే తాతగారు ఆస్తి ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అవి బ్లాక్ అయిపోతాయి కొంతమందికి. అంటే ఉంటాయి, కానీ దాని పేరుకు మాత్రం వంద ఎకరాలు ఉందండి అంటాడు, అది కోర్టు కేసులో తిరుగుతూ ఉంటుంది.
ఓకే. ఉమ్, అదే.
ఆ!
బ్లాక్డ్, అలాగా బ్లాక్ అయిపోతుంది.
అవును.
ఇంకొంతమందికి బిజినెస్ పెడతారు, ఓ నడిపిస్తుంటారు, కుటుంబం అంతా కూడా ఆ బిజినెస్ మీద ఉంటారు, ఓ దానికి కొన్ని వందల మందికి శాలరీస్ ఇస్తుంటారు.
హ్మ్.
కానీ ప్రతి నెల కూడా ఎక్కడో డెఫిషిట్, అంటే వాళ్ళు మళ్ళీ ఇంకో దగ్గర అప్పు తీసుకొచ్చి పెట్టడం.
అవును. ఆ!
చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, అబ్బో వాళ్ళు పెద్ద పెద్ద కార్లు, పెద్ద బిల్డింగ్లో ఉంటున్నారు, ఇంట్లో నలుగురు నలుగురు పని వాళ్ళు, బయట ఇద్దరు గూర్ఖాలు, వీళ్ళకేంటి అనిపిస్తుంది చూసే వాళ్ళకి.
అంతే. ఆ! అవును. అదే.
కానీ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ఇదంతా.
అవును. అంతే. ఆ కుటుంబ పెద్ద ఎప్పుడైనా కూడా ఒకసారి ఏందంటే ఏదైనా మరణం గాని ఇలా సంభవించినప్పుడు ఆ టైంలో తెలుస్తాయి అప్పులన్నీ కూడా.
యా
<smacks lips> ఆ!
ఎగ్జాక్ట్లీ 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 చెప్పుకోరు చాలామంది.
చాలా పెద్ద ఫ్యామిలీస్‌లో ఎక్కువ అలా చూస్తాం.
ఏమవుతుందంటే ఇంట్లో భార్య పిల్లలు చెప్తే వీళ్ళు అనవసరంగా కంగారు పడతారేమో, నేనే దీన్ని నేను సెటిల్ చేసుకోగలను అనుకుంటాడు.
హ్మ్. అవును.
కానీ అనుకోకుండా మీరు అన్నట్టుగా సడన్ డెత్ జరిగినప్పుడు తీరా చూస్తే ఇగో మీ మీ వారు లేకపోతే మీ యొక్క తండ్రి గారు ఇన్ని డబ్బులు మాకు ఇన్ని కోట్లు ఇవ్వాలండి అంటే వీళ్ళు తలపట్టుకుంటారు, ఇదేంట్రా బాబు ఇది ఎక్కడ గొడవ అని.
హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్.
అంటే ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి, ఎందుకు బ్లాక్ అయిపోతుంది మనీ, ఎంత కష్టపడుతున్నా ఎందుకు రావట్లేదు అంటే దీన్ని బ్లాక్డ్ అంటారు.
హ్మ్. ఓకే.
బ్లాక్డ్ ధనయోగ, బ్లాక్డ్ పంచమయోగ, బ్లాక్డ్ భాగ్యయోగ, బ్లాక్డ్ లాభయోగ, బ్లాక్డ్ దశమయోగ.
హ్మ్. అదే.
కొంతమందికి బ్లాక్డ్ దశమాంశ దశమచక్ర బ్లాక్డ్ అవుద్ది, అంటే దశమ భావం బ్లాక్ అవుద్ది.
ఓకే. హా!
అప్పుడు ఏమవుతుందంటే ఈ వ్యక్తికి ఎంత కష్టపడుతున్నా సరైన జాబ్ రాదు, అంటే తక్కువ శాలరీలకి చేస్తూ ఉంటాడు.
హ్మ్. అదే. హ్మ్.
తీరా చూస్తే వాళ్ళకి ఉద్య మనకి విద్యాయోగం బాగుంటుంది, మళ్ళీ వీళ్ళ క్లాస్లో వీళ్ళ కాలేజీలో టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తే, కానీ జాబ్ దగ్గరికి వచ్చేసరికి పనికిరాదు.
అవును. హ్మ్.
ఆ బ్లాక్ని తీసేటువంటి ఇది శక్తి దేనికి ఉంటుందంటే యంత్రంగా ఉంటుంది.
ఓకే. హా!
yantra sadhana. ఇప్పుడు మనం చూడండి, మనం ఒక వర్డ్ వాడుతూ ఉంటాం, మంత్రం, తంత్రం, యంత్రం.
హ్మ్. అవును.
మనకి యంత్రం గురించి ఇప్పుడనే కాదు, మనకి లలితా సహస్రనామాల్లో కూడా అమ్మవారు తన యొక్క శక్తి సేనలను ఉంటాయి.
ఆ! హ్మ్. ఓకే.
భండాసురుడి యొక్క సేనలతోనే ఈ సేనలతో యుద్ధం జరిగేటప్పుడు ఈ భండాసురుడి సేనలో భండాసురుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, విశుక్రుడు, విషంగుడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
విశుక్రుడు ఏం చేస్తాడంటే, ఇది ఏమిటిది వీళ్ళంతా విజృంభించేస్తున్నారు, ఇలా కాదని విఘ్నశిలా యంత్రము అని ఉంటుంది.
ఓకే.
విఘ్నశిలా యంత్రం అని పైనుంచి ఇసిరేస్తాడు. ఈ ఈ సేన ఎవరైతే అమ్మవారి సేన దగ్గర పడగానే వీళ్ళందరికీ కూడా నిర్వీర్యం అయిపోతారు.
హ్మ్. ఓహ్!
అంటే ఏం యుద్ధం చేస్తాం మనం, ఫైట్ చేస్తే మహా అంటే అమ్మవారికి పేరు వస్తుంది, అటు సైడ్ భండాసురుడికి పేరు వస్తుంది, మనకేం పేరు వస్తుంది, నాలుగు నాలుగు డబ్బులు, వాడుకో నాలుగు దెబ్బలు, దానికి నేను ఇంత పోరాడాలి, నా ప్రాణాలు పోగొట్టుకోవాలి, శుభ్రంగా పడుకుంటే చాలా బాగుంటుంది, హ్యాపీగా నిద్రపోవచ్చు, నిద్రపోవడం కంటే సుఖం ఇంకోటి లేదని వాళ్ళు అలా ఫీల్ అవుతారు.
హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఈ వారాహి అమ్మవారు వచ్చి అమ్మవారికి చెప్తుంది, అమ్మ ఇలా వాళ్ళని లేమంటుంటే లేవట్లేదు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నట్టు నాకేమైందో తెలుసులే, నువ్వు వెళ్ళంటుంది.
ఓకే. ఆ!
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే అమ్మవారు అయ్యవారిని చూసి ఏం చేయాలంటే నువ్వే చెప్పావుగా ఏం చేయొద్దని కూర్చున్నా అంటాడు.
హ్మ్.
ఇద్దరి ముఖాల నుంచి నవ్వు, ఇద్దరి నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి. అప్పుడు ఆ గణపతికి చెప్తుంది, ఎవడో ఏదో పెట్టాడంటే తీనాయన అంటే సరే అమ్మ అని ఒక్క గుద్దుతో ఆ యంత్రాన్ని ఇచ్చారు.
ఆహా! ఆ!
అంటే ఏంటి, యంత్రం యొక్క శక్తి నెగటివ్ ఎనర్జీస్ ఉంటే ఆపగలుగుతుంది.
ఓకే. అదే. హ్మ్.
పాజిటివ్ ఎనర్జీస్ని కూడా అతను యంత్రం పెట్టి ఆపేశాడు, అమ్మవారి యొక్క శక్తి సేనను కూడా.
ఓకే.
అంటే ఏమిటి, బ్లాక్ అయిన దాన్ని తీసేసే గుణము, ఒక శక్తిని ఆపే గుణము, మీ యొక్క కర్మని దగ్ధం చేసే గుణము యంత్రంకు ఉంటుంది.
ఆ! గుడిలో కూడా హ్మ్. అవును.
అందుకే గుళ్ళల్లో కూడా యంత్రాలు, మీరు ఇందాక ఏదో గుళ్ళు అంటున్నారు, ఆదిశంకరాచార్యులు వారు అనేకమైనటువంటి ఆలయాల్లో యంత్రస్థాపన చేశారు.
ఓకే. ఆ! పెడతారు. అదే చెప్పబోతున్నారు. అవును. హ్మ్. ఓకే.
ఇప్పుడు తిరుపతిలో అంతమంది ఆకర్షితులు అవుతున్నారంటే యంత్రమహిమ అంటూ ఉంటారు.
అవును. ఆ యంత్రాన్ని మంత్రంతో బంధన చేస్తారనుకుంటా కదా గురుగారు?
యా ఇప్పుడు నేను మీకు ఆ యంత్రం గురించి ఒక మంచి క్లారిటీ ఇస్తాను.
హ్మ్.
మామూలుగా మనకు మార్కెట్లో ఇంత చిన్న చిన్న యంత్రాలు దొరుకుతాయి, వాళ్ళు చిన్నగా తయారు చేస్తారు.
హ్మ్. అవును.
ఇది కొంతమంది తెలియక దీన్ని తీసుకెళ్ళి కొనేసుకొని వంద రూపాయలకో యాభైకో రెండు వందలకో దొరుకుతుంది.
హ్మ్.
ఇది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తారు.
అవునవును.
దీనివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు ఇలా యాజ్ it ఈజ్గా తీసుకెళ్ళి పూజ చేస్తే.
హ్మ్. okay. అది కాపరే కదా గురుగారు?
దీనికి ఇది కాపర్ కాదు, ఇది ఇది పంచలోహాలతోనో ఏదో సమ్ వేరే మెటల్తో, ఇది పూర్తి కాపర్ కాదు.
కాపర్ కాదంటారా? ఆ! కాదు.
ఇప్పుడు నేను మీకు చూపించబోయే యంత్రం this is complete copper, complete original and copper.
Okay. ఆ!
దీనికి దీనికి సైజులో తేడా చూడొచ్చు.
హ్మ్.
ఇది చాలా ఇదిగా ఉంటుంది, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు ఇట్లా అనలేరు కూడా దీన్ని, అంత స్ట్రాంగ్.
అదే బెండ్ చేయలేము.
ఎందుకంటే దీనికి యంత్రం ఎలా చేయాలో దానికి తగ్గట్టుగా తయారు చేశారు దీన్ని.
ఆ! ఆ!
ఇది కూడా ఎలా అంటే చాలామంది ఇది పట్టుకోండి ఒకసారి తెలుస్తుంది మీకు, బరువు తెలుస్తుంది.
ఓకే. ఒక్కసారి ఇవ్వరా గురు? అవును. ఓకే. చాలా బరువుంది.
ఇది ఒకసారి పట్టుకొని చూడండి ఒకసారి ఇది.
అవును. ఆ! ఇది జస్ట్ మామూలుగుంది.
యా అయితే ఆ చిన్న యంత్రానికి కూడా కొంతమంది జపాలు చేసుకుని కొంత శక్తిని చేకూర్చుకొని చేస్తుంటారు, అదేం తప్పని చెప్పట్లేదు.
అవును. ఓకే. ఓకే. ఆ! ఆ!
కానీ ఒరిజినల్గా ఇలా కాపర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కాపర్ యంత్రం complete copper, hundred percent copper, మీరు కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు కూడా తీసుకెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ కాపర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ యంత్రంలో మీరు ఏదైతే బీజాక్షరాలతో, ఇప్పుడు దాన్ని మీరు చూడండి అమ్మవారి బొమ్మది ఉంది, అమ్మవారి బొమ్మది ఉండి బీజాక్షరాలు ఉన్నాయి చూసారా, దీన్ని పంచవాసములు అని చేయాలి.
హ్మ్. అవును. అమ్మవారి అక్షరాలున్నాయి. అవును. హ్మ్. ఓహో!
అంటే ధాన్యవాసం, ఒక రోజంతా ధాన్యంలో పెట్టాం, క్షీరావాసం క్షీరముతో పాలతో, పుష్పావాసం, జలావాసం, భూవాసం, అంటే నీరు నీరులోని పుష్పాల్లోని భూ ఇలా పెట్టి దానికి జపాలు చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే. పుష్పాల్లో. హ్మ్.
అది కూడా ఎవరితో చేయించాలి ఆ జపాలు?
ఓకే.
ఆల్రెడీ సిద్ధులు అంటే సిద్ధి పొందిన వారు, అమ్మవారి పట్ల లేకపోతే అయ్యవారి పట్ల ఎవరిదైతే సిద్ధి సిద్ధి చేసుకున్నారో వాళ్ళు గనక ఆ అమ్మవారిని ఆవాహనం చేసి దానికి ఇన్ని ఇన్ని వేల జపం అని ఉంటుంది.
ఆ! ఆ! హా! ఓకే. హ్మ్.
ఒక్కో దీన్ని బట్టి వాళ్ళు ఒక సం ఒక నక్షత్రం ఎవరైతే యంత్రం కావాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళ వాళ్ళ నక్షత్రము, వాళ్ళ యొక్క గోత్రం తీసుకుని ఆ గోత్రనామాలతో పూజ చేస్తారు.
హ్మ్. ఆహా! గురుగారు ఇప్పుడు ఓకే. ఇది వచ్చేసి లక్ష్మీ యంత్రం చూపిచ్చారు నాకు.
Yeah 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 yeah
ఇప్పుడు ఓకే. డబ్బు కోసమయితే.
yeah
అలా కాకుండా వీళ్ళు పలానా అంటే వేరే సమస్యలు కూడా ఉంటాయి కదా!
అవును, అంటే కొంతమంది యా ఎగ్జాక్ట్లీ
కొంతమందికి. ఆరోగ్యం బాలేదనుకోండి. అట్లా వేరే యంత్రాలుంటాయా? లేకపోతే ఒకే యంత్రం ఉంటుందంటారా?
ఆరోగ్యం బాగోలేకపోవడానికి బాగోకపోతే చిన్న యంత్రం ఉంటుందండి.
హ్మ్.
అది ఎలా అంటే సర్వరోగహర యంత్రం అని ఉంటుంది.
ఓకే.
దాన్ని లాకెట్లో ధరించవచ్చు.
ఆహా! ఓకే.
దానికి ఇంత పెద్దగా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు సమస్య బట్టి మనకి ఒక క్యాప్సిల్ ట్యాబ్లెట్ ఎలా మారుతుందో ఇది కూడా అంతే.
అంటే సమస్య బట్టి యంత్రం మారుద్దంటారు. ఆహా! హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంతమందికి బ్లాక్ మ్యాజిక్స్ చేసుకుని ఉంటారు. ఇప్పుడు కొంతమందికి అంటే గాలి ధూళి సోకడం, వాళ్ళ కుటుంబం కుటుంబం కొంతమంది కక్షతో చేస్తూ ఉంటారు, మారిపోతాం.
అవును. ఆ! సడెన్‌గా మారిపోతుంటారు కొంతమంది.
అలాంటప్పుడు ఇది హనుమతి యంత్రం అంటారు.
ఆహా!
అంటే పంచముఖ ఆంజనేయ స్వామి, లేకపోతే మీకు దశ హస్తాలతో ఉన్న ఆంజనేయ స్వామి పెట్టుకుంటారు.
ఇంటికి కూడా పెట్టుకుంటే మంచిది అనుకుంటా కదా గురుగారు.
యా పెట్టుకుంటారు.
ఆ, పంచముఖ ఆంజనేయ స్వామి బయట పె ఆ!
ఇది బయట పెట్టుకుంటారు. అంటే పంచముఖే ఉండాలని రూల్ లేదు. ఆంజనేయ స్వామిది ఉన్న ఇది సింగిల్ ముఖమే, కాకపోతే దశ హస్తాలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పెట్టుకుని దీనికి కూడా సేమ్ యాజ్ it is అలాగే చెప్తాను.
ఆ! ఓకే. దిష్టి దోషాలు కూడా పోతాయేమో కదా!
దిష్టి వినాయకుడు వేరు.
హ్మ్. ఓకే.
ఇదేంటంటే నెగటివ్ ఎనర్జీ రాకుండా, నెగటివ్ ఎనర్జీ రాకుండా దిష్టి కూడా తగలకుండా ఉంటుంది.
ఓహో! ఓకే. అవునవును.
ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఎంటర్ అవ్వకుండా దీన్ని బయట గుమ్మం బయట పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.
లేదా కొంతమంది ఇంటి లోపల తలుపు మై మీద పెట్టుకుంటారు.
హ్మ్. ఆ!
అంటే ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఎవరు బ్లాక్ మ్యాజిక్ చేయకుండా ఉండడం కోసం దీనికి కూడా సేమ్ యాజ్ it is పంచోపచారాలు చేసి వాళ్ళ గోత్రనామాలు తీసుకొని
పెడతారు. హ్మ్. ఆహా! ఓకే. అలానే. అంటే ఇవన్నీ మీరు ముందుగా ఎవరైనా బుక్ చేసుకుంటే ఓకే. ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని పడుతుంది.
ఒక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పడుతుందండి.
ఆహా!
ఎందుకంటే అదంతా అవన్నీ చేయాలి కదా
అంటే ఓహో! అంటే పర్సనలైజ్ చేసి పంపిస్తారు వాళ్ళ పేరుతో.
పర్సనలైజ్డ్గా. ఎస్ ఎగ్జాక్ట్లీ, కస్టమైజ్డ్ అనుకోండి ఒక రకంగా.
ఆహా! ఓకే. అవునవును. ఆ!
వాళ్ళకి ఏం కావాలి ఏంటని చూసి దాన్ని బట్టి తయారు చేసి పంపించడం జరుగుతుంది.
ఓకే. అంటే రెడీమేడ్‌గా అయితే ఉండవు.
ఉండవు ఉండవు ఎందుకంటే వాళ్ళ పేరు బట్టి వాళ్ళ గోత్రనామాలతో పూజ చేయాలి కదండి.
ఓహో! ఓకే. ఎవరైనా ఆ! ఓకే.
దానిలో ఒక శక్తిని చేకూర్చాలి.
అవునవును.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఆ యంత్రం తీసుకున్నారు, మీరు ఏదో తీసేసుకుంటే సరిపోదు.
ఆ! ఆ!
ఇంట్లో కనీసం రోజు పంచోపచార పూజ చేయాలి.
ఆ!
అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం పెట్టాలి.
ఓకే.
నైవేద్యం అంటే ఏంటి? ఒక కొబ్బరికాయ కొట్టచ్చు, నిత్యం చేయాలి.
నిత్యం అంటారా గురుగారు?
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక సిమ్ కార్డు తీసుకున్నారు, ఆ సిమ్ కార్డుని రీఛార్జ్ చేయాలా?
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
మరి ఒక ఫోన్ కొనుక్కున్నారు, రోజు మరి ఛార్జింగ్ చేయట్లేదు.
హ్మ్. ఆ!
మనమే ఉన్నాము, కాసేపు నిద్రపోకపోతే ఏంటి పరిస్థితి?
అదేగా.
అంటే జీవం ఉన్నది ఏదైనా చేయాలి.
హ్మ్.
ఇప్పుడు దీనిలో జీవం ఏర్పడింది. ఇప్పుడు నిర్జీవం అనుకోండి, దానిలో ఏ దేవత లేదనుకోండి, అప్పుడు దానికి ఏం అక్కర్లే.
ఆ! ఓకే. మీరంటే మంత్రోపదేశం తే చేసి ఇస్తారు కనుక.
చేసి దానికి జీవాన్ని ఇస్తాం.
హ్మ్.
అప్పుడు జీవం ఉన్నది ఏమవ్వాలి? దా అది రోజు కోరుకుంటుంది.
డైలీ ఇది చేసుకోవాలి.
అంటే పంచోపచార పూజ కోరుకుంటుంది, అండ్ అలాగే దానికి ఒక నైవేద్యం కోరుకుంటుంది.
హ్మ్.
ఇంట్లో వండినటువంటిది ఏదైనా నైవేద్యం పెట్టచ్చు కొంచెం.
ఓకే.
మరి ఈ ఇది జీవం ఉన్నది ఏం చేస్తుంది? జీవం ఉన్నటువంటి ఆ యొక్క యంత్రము మీకు ఎనర్జీ కూడా ఆ రూపంలో ఫ్లో ఇస్తుంది.
హ్మ్. హ్మ్. అవునవును. ఆ!
అంటే వీళ్ళకి ఎక్కడైతే బ్లాక్ అయిందో, లక్ష్మీ యోగం బ్లాక్ అయింది, ఆ బ్లాక్ అయిన యోగాన్ని తీసేస్తుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే రోజూ చేయాలి.
హ్మ్.
ఈ రోజు చేసేటువంటి విధానంలో నియమనిష్టలను కొంతమంది అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
దీనికి ఏంటంటే మాంసం తినకూడదు, అలాంటివి ఏమీ లేవు.
లేవు.
మీ ఆహారంతో దేవుడికి సంబంధం లేదమ్మా.
ఆహా!
కాకపోతే మాంసం తిని ఆ లక్ష్మీ యంత్రం దగ్గరికి వెళ్ళొద్దు, చేయకూడదు.
వెంటనే చేయకూడదంతే. హ్మ్.
మీరు ఉదయం చేసుకున్నారు, మధ్యాహ్నం తినొచ్చు, నెక్స్ట్ డే మళ్ళీ సాయం స్నానం చేసుకుని మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళొచ్చు, తప్పేం లేదు.
హ్మ్. అంతే. అంతే. ఇప్పుడు రెండు పూట్ల చేయాలా గురుగారు మీరు చెప్పినట్లు?
రెండు పూటలు చేస్తే ఇంకా మోహం, కనీసం ఒక పూటైనా చేయాలి, పొద్దున్నే చేయాలి.
ఒక్క పూటైనా చేయాలి. ఆ!
ఏదైనా ఊరు వెళ్తున్నారు ఉదాహరణకి, ఏ బియ్యంలోనో నీళ్ళల్లోనో లేకపోతే కుంకుమలోనో పెట్టేసి మీరు ఊరెళ్ళి రావచ్చు, తప్పేం లేదు,
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు పూజా గదిలో పెట్టుకొని మనం నిత్యం పూజ చేయాలి.
చేసుకోవచ్చు. ఇంట్లో ఒక శ్రీమూర్తి ఉంది, ఆవిడకి ఏదైనా కొన్నిసార్లు బయట ఇది ఉండదు, అలాంటప్పుడు కూడా ముందు రోజే బియ్యంలో పెట్టేసి ఆ నాలుగైదు రోజుల తర్వాత తీసి ఐదో రోజు స్నానం తర్వాత మరలా మీరు పూజ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కుదరదు. ఆ! బియ్యంలో పెట్టేసుకోవచ్చు. ఓకే.
ఇంట్లో ఒక్కరే శ్రీమూర్తే ఉంటే, లేదు ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, వాళ్ళ చేత మీరు పంచోపచార పూజ చేయించుకోవచ్చు.
ఓకే. ఒక్కరే ఉంటే. ఆ! అవును. ఆహా! ఓకే.
గురుగారు.
ఇదేంటంటే మెయిన్గా ఈ యంత్రంలో శక్తిని చేకూర్చి ఇవ్వడం జరుగుతుంది అది.
అవునవును.
అలాగే మత్స్య యంత్రము అంటారు.
అంటే ఇంకా అమ్మవారు ఉన్నట్లే కనుక నిత్యం చేయాలి.
ఈక్వల్ ఈక్వల్ ఈక్వల్గా
ఓకే గురుగారు, ఇది ప్యూర్ కాపర్ కదా, అంటే మరి బ్లాక్ అవుతుందా అలా?
అవును. కనీసం వారానికి ఒకసారి కంపల్సరీ అమ్మ, ప్యూర్ కాపర్ కదా, అది మరకల్లాగా వస్తూ ఉంటుంది.
హ్మ్.
వారానికి ఒకసారి నీట్గా, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ వంద సంవత్సరాలు మన్నుతుంది. ఇది ఒక్కరోజుకి కాదు, ఇది దీని ఎనర్జీ కూడా హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది.
ఆహా! ఓకే.
దీనిలో ఉండే ఎనర్జీ కూడా హండ్రెడ్ ఇయర్స్కి, అంటే ఒక రెండు మూడు తరాలు దీన్ని పూజించవచ్చు.
ఆహా! ఓకే. అంటే ఓకే. ఒక ఫ్యామిలీ మొత్తం తరాలు వాడొచ్చు. ఓకే.
ఆ రెండు మూడు తరాల వరకు కూడా ఎక్కడా ధన సంబంధించిన ఇబ్బంది లేకుండా అమ్మవారు కాపాడుతూ ఉంటుంది.
ఆహా! ఓకే గురుగారు.
మా కాన్సెప్టే ఏంటంటే ఒరిజినల్ది సక్రమంగా చేసి ఇవ్వాలి, ధన సంబంధం విషయంలో అనేక మంది ఇబ్బంది పడుతున్నారు అనే కాన్సెప్ట్తో తయారు చేసినటువంటిది ఇది.
ఆ! అవును గురుగారు. హ్మ్.
అలాగే కొంతమంది ఇల్లులు కట్టుకుంటారు, ఎక్కడో వాస్తు దోషాలు ఉంటుంటాయి.
అవును. హ్మ్.
అలాంటప్పుడు మత్స్య యంత్రము అని ఉంటుంది, దాన్ని కూడా తయారు చేసి భూమిలో పెట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ అయితే గోడలో పెట్టుకోవచ్చు.
ఓకే. ఆహా!
అది ఒక్కసారి మీరు పెట్టేస్తే ఇంకా అది అలా కాపాడుతూ ఉంటుంది.
ఓకే. అంటే కన్‌స్ట్రక్షన్ అప్పుడే అంటారు.
దానికి నిత్యం కన్స్ట్రక్షన్ అప్పుడే పెట్టుకుంటారు.
ఓకే.
లేదా కన్స్ట్రక్షన్ అయిపోయి ఆల్రెడీ ఉంటున్నామండి మేము, ఇప్పుడు మత్స్యంత్రం పెట్టుకోవాలనుకుంటున్నాం, అపార్ట్మెంట్లో ఉంటున్నాం, ఇంటికి ఈశాన్య భాగం ఎక్కడుందో చూసి అక్కడ చిన్నగా దాన్ని కట్లా చేసి పెట్టేసి మళ్ళీ వేసేయవచ్చు, వేసుకోవచ్చు, ఆ రకంగా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే. పెట్టేసుకోవచ్చు. ఓకే గురుగారు. అవి మరిన్ని వీడియోల్లో చేద్దాం.
లేదు ఎగ్జాక్ట్లీ అమ్మ, తప్పకుండా తప్పకుండా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ యా.
ఒక్కొక్క దాని గురించి డెప్త్‌గా చెప్దాము. ఓకే. దీంట్లో అయితే ఓకే. ధనలక్ష్మి యోగం కోసం చెప్పారు. డెఫినెట్‌గా గురుగారు. సో విన్నారు కదా, ధనయోగం కోసం గురుగారు ఒక మంచి యంత్రం గురించి మనకు చెప్పారు. మీకు కనుక ఎవరికైనా ఈ యంత్రం కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.